హాయ్ అందరికీ. టుడే రెసిపీ నేతి బొబ్బట్లు. బొబ్బట్లు చాలా రుచిగా రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా మైదా పిండిలో సరిపడా ఉప్పు వేసి వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మైదా పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసి మూత పెట్టి ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. నేను బొబ్బట్లు చేయడానికి 2 గ్లాసులు శనగపప్పు తీసుకున్నాను. ఈ శనగపప్పును కుక్కర్లో వేసి బాగా కడుక్కొని 4 గ్లాసులు నీళ్ళు పోసి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ చల్లారిన తర్వాత శనగపప్పును వాటర్ నుంచి వేరు చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్రైండర్లో ఈ శనగపప్పును వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత 2 గ్లాసుల పంచదారను కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. శనగపప్పు పూర్ణం మెత్తగా రెడీ అయిన తర్వాత స్టవ్ వెలిగించి బాందీ పెట్టుకొని అందులో శనగపప్పు పూర్ణాన్ని వేసుకొని యాలకుల పొడి కూడా వేసుకొని దగ్గరికి అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఈ శనగపప్పు పూర్ణాన్ని అడుగంటకుండా దగ్గరికి అయ్యే వరకు బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఈ పూర్ణం చల్లారిన తర్వాత వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పూర్ణం చేసుకోవడం వల్ల బొబ్బట్లు బాగా వస్తాయి. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మైదాపిండి ముద్దని ఉండలుగా చేసుకొని ఈ విధంగా అరిటాకు మీద పిండిని స్ప్రెడ్ చేసుకొని ఇందులో శనగపప్పు పూర్ణాన్ని ఉంచి మొత్తం అంతా కవర్ చేసుకొని చేతితోటే బొబ్బట్లు ఒత్తుకొని పెనం మీద వేసి రెండు వైపులా నెయ్యి వేసుకొని కాల్చుకుంటే ఎంతో మృదువైన నేతి బొబ్బట్లు రెడీ అవుతాయి. ఈ బొబ్బట్లు చాలా టేస్ట్గా బాగుంటాయి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.